Hi guys, welcome to DEGHA MEDIA. నేను మీ శీలం sivabhaskaraiah. సో ఈరోజు జరిగినటువంటి Bigg Boss eight tenth day అనుకుంటా రివ్యూ అయితే చాలా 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 చక్కగా ఇస్తాను. చాలా చాలా విషయాలు జరిగినాయి. బిగ్ బాస్ ట్విస్టులు, యాస్మిన్ పవర్ఫుల్ డైలాగ్స్ అండ్ సోనియా ఏడుపులు, యాస్మిన్ ఏడుపులు, కిరాక్ సీత super game, Manikanta mind game. So ఇలా చాలా అంటే చాలా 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 విషయాలు అయితే కనుక మనము నీట్గా మాట్లాడేసేసుకున్నాం. సో <clears throat> big boss petition ఏంట్రా అంటే కనుక లగ్జరీ బడ్జెట్. సో ఈ లగ్జరీ బడ్జెట్కి ఇచ్చినటువంటి ఏంటంటే కనుక ఆల్రెడీ ఒక కూరగాయల మార్కెట్ను, అంటే ఇంటికి గ్రాసరీ మార్కెట్ను అయితే కనుక ఒక ప్లేస్లో అరేంజ్ చేసినాడు. అరేంజ్ చేసినప్పుడు ఎవరైతే చీప్స్ ఉంటారో ఆ చీప్స్ వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటివి తీసుకొని రావాలన్నదే ఇక్కడ పెట్టినటువంటి బిగ్ బాస్ పెట్టినటువంటి ఒక టాస్క్ అనుకోండి. సో ఈ టాస్క్ని చక్కగా ముగ్గురు కూడా యాస్మిన్ అండ్ నైనిక అండ్ నిఖిల్ చాలా అంటే చాలా బాగా చక్కగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళకి తెచ్చుకున్నారు. సో ఇక్కడ బిగ్ బాస్ కూడా చాలా మంచిగా మర్యాదగా తనకు అందరికీ న్యాయం జరిగేలాగా ఎవరి క్లాన్లు అయితే ఎక్కువ మంది ఉన్నారో వాళ్ళకి కొంచెం ఎక్కువ టైము, తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ టైము, మరీ తక్కువ ఉన్న వాళ్ళకి one minute of time. So ఇట్లా డివైడ్ చేసి బజర్ని అయితే ఇచ్చినాడు. సో ఆ బజర్ ప్రకారమే వాళ్ళు పోయి చాలా ఎవరి కొద్దీ వాళ్ళు నైనిక అండ్ నిఖిల్ నిఖిల్ అండ్ యాస్మి. యాస్మి అయితే చాలా కష్టపడింది అనుకోవచ్చు. మనం చూసినాము ఎంత అంటే ఎంత కష్టపడి మంచిగానే తీసుకుంది. బట్ బట్ అక్కడ చికెను మటను ఫ్రీజర్లో ఉంటాయి కంపల్సరీ, దాన్ని మర్చిపోయినారు. సో ఇక్కడ హైలైట్ ఏందిరా అంటే కనుక చికెన్ కోసం ఏడ్చిన యాస్మి అని మనం అనుకోవచ్చు. వంకాయలు పెట్టి ఏడుస్తూ ఉంది పాపం, చికెన్ దొరకలేదని. అంటే తింటనే బ్రతుకుతామా, ఆ చికెను మటన్ లేకుంటే మేము జీవితంలో ఇంకా బ్రతకలేము, అది లేకుండా ఉండలేము అన్నట్టు అయితే కనుక అక్కడ డ్రామా అయితే ఒకటైతే క్రియేట్ చేసింది. వీళ్ళిద్దరు యాస్మి అండ్ నైనిక ఇద్దరు బిగ్ బాస్ను కోరుకోవడము, జస్ట్ ఒక టెన్ సెకండ్స్ అన్న మాకు టైం ఇవ్వమని. సో ఆ టెన్ సెకండ్స్ కూడా ఈయన ఏదో ఇస్తున్నట్టు ఒక డ్రామా వేసి మీకు ఓ టెన్ సెకండ్స్ ఇస్తా ఉన్నాను అని చెప్పడం. సో వీళ్ళు ముగ్గురు పోయి ఆ చికెన్లను మటన్లను పీసులను తీసుకొని వచ్చేసి ఎవరి ట్రేలో వాళ్ళు వేసుకోవడము. సో అనౌన్స్ చేస్తాడన్నట్టు దాని అయితే బయటికి తీసుకొని వస్తాడు. అండ్ నయూబు అండ్ అబ్బాయి అండ్ పృథ్వీ ఇలా బాస్కెట్లను తీసుకుపోయి అక్కడ పెడతారు. సో అక్కడైతే అందరు హ్యాపీగానే ఉన్నారు. అంటే నాకు ఇంత దొరికింది, మనం ఇట్లా తినొచ్చు ఈ వారం వల్ల అని ప్లాన్లు వేసుకుంటూ ఉన్నారు ఎవరి కొద్దీ వాళ్ళు.
ఇక్కడనే బిగ్ బాస్ దూరినాడు. సో బిగ్ బాస్ అంటేనే పిటిషన్లు పెట్టాలి. సో పిటిషన్లు పెట్టాలి, కన్ఫ్యూజ్ చేయాలి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఎమోషన్స్ను బర్న్ చేస్తూ ఉండాలి. ఎప్పుడు ఎంతమంది ఉంటే అంతమంది బర్న్ చేస్తూ ఉండాలి, వాడికి వీడికి పెడతానే ఉండాలి. అలా పెట్టే క్రమంలో బిగ్ అనౌన్స్మెంట్. సో ఎవరి ఫుడ్ వాళ్ళు సంపా తెచ్చి పెట్టుకున్నారు, చాలా సంతోషము, అప్రిషియేషను అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేసి, బట్ అది మీ సొంతం కావాలంటే కనుక త్రీ టైప్స్ ఆఫ్ గేమ్స్ నేను పెడతాను, దాంట్లో ఎవరైతే విన్ అవుతారో వారికి అది సొంతం అవుతుంది. కానీ వాళ్ళకి ఈ వారం వల్ల పక్షులు ఉండాలి, అంటే ఈ వారం వల్ల తినకుండా ఉండాలి అన్నటువంటిది అది. సో ఆడ ఉన్న వాళ్ళకి అండ్ చూసే మనకి కూడా షాక్. సో ఇక్కడ తెలివిగా గనక నిఖిల్ ఆడితే గనక వాళ్ళకి సంపాదించుకున్నది చాలా ఇంత, అంటే వాళ్ళిద్దరికి చాలా ఎగ్జిస్ట్ అయిపోతుంది, చాలా మిగిలిపోతుంది. సో ఇక్కడ ఏం జరిగింది అంటే కనుక ఫస్ట్ పదకొండు పిజ్జాలు అన్నటువంటిది ఏదో ఒక గేమ్ పెట్టేసి అందులో ముగ్గురిని ముగ్గురు అంటే ఒక్కొక్క క్లాన్ నుంచి ఇద్దరిద్దరు రావాలి. సో నిఖిల్ క్లాన్లో ఇద్దరే ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరే వచ్చి ఆ గేమ్ ఆడుతూ ఉన్నారు. అండ్ సీతా నయూబ్ ఒకటి, అండ్ పృథ్వీ అభయ్ ఇంకొక దాంట్లో ఉన్నారు. సో అదేదో డిఫరెంట్గా ఉంది అన్నట్టు. చిన్నప్పుడు మనం ఏదో ఒక బాల్ను ఆ రౌండ్ రౌండ్ దాంట్లోంచి కిందికి పైకి కిందికి పైకి వచ్చేసి రౌండ్లోకి తీసుకొని రావాలి. బట్ ఇప్పుడు ఏంటంటే రెండు తాళ్ళు, ఇక్కడ ఒక అబ్బాయి అక్కడ అతను రెండు తాళ్ళు పట్టుకొని ఆడే గేము. సో ఆ గేమ్ చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. అది బాగా ఆడిన వాళ్ళకైతే బ్యాలెన్స్ ఉంటుంది. సో దీనికి శేఖర్ బాషా వచ్చేసి <clears throat> దాన్ని ఏమంటారు, శేఖర్ బాషా సంచాలకుడిగా ఉన్నాడు. సో సంచార అది కింద తాకకూడదు అన్నట్టు ఆ క్లాన్. సో ఆల్మోస్ట్ తాకుతుంది, అది చాలా వెయిట్ ఉన్నట్టుంది. ఇందులో ఫైనల్గా వచ్చేసి ఆస్మి అయితే విన్నర్ అయిపోయింది. ఓ గట్టి గట్టి అరిచి కేకలేసి అన్నీ అనుకున్నారు. <clears throat> So అంతవరకు అయితే కనుక బాగానే. సో అంటే ఇక్కడ యాస్మి గెలిచింది. సో యాస్మి ఏవైతే సంపాదించుకుందో ఆ సంపాదించుకున్నటువంటి ఏదైతే బడ్జెట్ ఉందో అది వాళ్ళ రూమ్లో పెట్టుకోవాలి, దాన్ని కాపాడుకోవాలి. ఆల్రెడీ నేను రివ్యూ ఇచ్చినప్పుడే చెప్పినాను, ఆ ఫుడ్ను కాపాడుకోవాలి, ఎవరి దొంగిలించకుండా వండుకోవాలన్నటువంటిది ఆల్రెడీ చెప్పినాను. ఇక్కడ పెద్ద డ్రామా ఒకటి. అమ్మ ఈ డ్రామాకు ఏం పేరు చెప్పాలో ఏం పేరు పెట్టాలో అర్థమే కాలే. ఆల్ ఆఫ్ సడన్ వచ్చేసి సోనియా ఏడుస్తూ ఉంటుంది.
ఎందుకు ఏడుస్తూ ఉంటుందో ఎవడికి అర్థం కాదు. మనోడు అభయ్ అభయ్ పోయి ఏడుస్తూ ఉంటాడు. ఆ సారీ సారీ అభయ్ పోయి ఓదారుస్తూ ఉంటాడు. ఆ లెవెల్ ఆఫ్ ఓదార్పును మనం బయట ఎక్కడ కూడా చూడము. ఆ పిల్ల ఏడ్చుడు, ఈయన పోయి టైట్ హగ్గుతోటి ఎందుకు ఏడు అరే ఎందుకు ఏడుస్తున్నావు అన్న క్వశ్చన్ అక్కడ ఏం లేదు. టైట్ హగ్గు, ఏడవకు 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 ఏడవకు. దాన్ని కిరాక్ సీత వల్ల ఏమైనా ఏడుస్తుందని చెప్పేసి కిరాక్ సీత పరిగెత్తుకుంటూ వచ్చి, అరే నేను ఏమన్నా అంటే సారీరా, నేను తెలిసి తెలియక అన్నట్టు ఈ పిల్ల ఏదో ఎమోషనల్గా అంటే అది కాదులే నేను వేరే దానికి ఏడుస్తున్నా అని చెప్పొచ్చు కదా. కానీ ఆ డ్రామా అట్లా నడవడానికి ఆ పిల్ల ఏదో అనింటుందని చెప్పి ఉంటుందని వీళ్ళు ఏదో అనుకొని ఇంకా ఏడవడం మొదలుపెట్టింది. ఫైనల్గా సానియా చెప్పేది ఏంట్రా అంటే కనుక ఎవరు మన ప్రియ విష్ణుప్రియ ఆల్రెడీ చెప్పింది, నువ్వేమన్నా డాష్ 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 అని పుణ్యవతివా అన్నటువంటి విషయము చెప్పింది. నిజంగా పుణ్యవతి ఇక్కడ ఆమె ఏమంటుందంటే కనుక మన దగ్గరనే చాలా ఉన్నాయి, వాళ్ళు కూడా ఇంటి సభ్యులే కదా, వాళ్ళ దగ్గర లేకుంటే వాళ్ళు తినలేరు కదా, అందుకు నాకు ఏడుపు వస్తుంది అన్నటువంటిది చీ అడుగుతుంది. పెద్ద దండం మన సోనియా అక్కకి. మరీ చూసేటోళ్ళను మరీ అంత ఎర్రి పప్పలను చేయడంలో ఫస్ట్ అనుకోవచ్చు. రతిక టూ పాయింట్ ఓ కంటే ఎక్కువ చేస్తూ ఉంది హౌస్లో మన సోనియా అని అనుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా రెండు టీములు ఉన్నాయి. ఈ రెండు టీములలో కూడా ఇంకొక టీంలో కూడా బడ్జెట్ అది ఏదైతే తెచ్చుకున్నారో అది వీళ్ళు సొంతం చేసుకోవచ్చు అని ఇంకొక గేమ్ పెట్టినారు, కనిపెట్టు పరిగెట్టు గేమ్. సో ఇది సెకండ్ గేమ్. ఇది మరీ దారుణం. అసలు బిగ్ బాస్కి మనం ఒకటి ఇవ్వాలన్నట్టు ఆ గేమ్స్ క్రియేట్ చేయడానికి రాకుంటే మాలాంటి వాళ్ళకి ఇవ్వండి. ఎన్ని గేమ్స్ కావాలంటే అన్ని games, different different types of గేమ్స్ను మనం ఇవ్వచ్చు. చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇరిటేషన్ తెచ్చేలాగా చేసినారు అన్నట్టు. Whatever it may be, దీంట్లో సంచాలకులుగా మన యాస్మి మేడం అయితే ఉంది. యాస్మి మేడం అయితే సంచాలకులుగా ఉంది. కిరాక్ సీత అండ్ మణికంఠ వీళ్ళిద్దరూ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు అన్నట్టు. ఇక్కడ కిరాక్ సీత గేమ్ అంటే అదుర్సు. మనోడు మణికంఠ వాయిస్ కంటెంట్ ఇవ్వడానికి అదుర్సు. గేమ్ ఆడడంలో హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ అయినారనే అనుకోవచ్చు. ఫస్ట్ దాన్ని ఏమంటారు అబ్బా, మైదా పిండి, ఇంకొకటి ఏంది మన గోధుమ పిండి, గోధుమ పిండి అనేది తీసుకొని రావాలి అన్నటువంటిది టాస్క్. దాంట్లో రన్నింగ్ చేసుకుంటూ పోయి కిరాక్ సీత తీసుకొని వచ్చి పర్ఫెక్ట్గా పెడదామనుకుంది కానీ మిస్ అయిపోయి మణికంఠ మణికంఠ సేవ్ అయిపోయినాడు. ఇంకొకటి బజ్జీలు వేసుకోవడానికి ఏమేమి ఐటెంలు కావాలి అన్నటువంటిది అక్కడ ఆ టాస్క్లో వచ్చేసి మణికంఠ లూజ్ అయిపోయినాడు. అండ్ కందిపప్పు తీసుకొని వచ్చే దాంట్లో కిరాక్ సీత విన్ అయిపోయింది. ఇంకొక దాంట్లో కూడా కిరాక్ సీత అయితే విన్ అయిపోయింది. అండ్ పిండి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని రావాలి అన్నటువంటిది టాస్క్. ఈ టాస్క్ పెట్టినాడు. బట్ పెట్టిన దాంట్లో చాలా అంటే చాలా నియర్గా జెన్యున్గా తీసుకొని వచ్చింది మణికంఠనే. బట్ అక్కడ ఉన్నటువంటి యాస్మి సంచాలకుడిగా ఉంది కాబట్టి ఎగ్జాక్ట్ పిండి తీసుకొని రాలేదు కాబట్టి నేను ఇద్దరిని కన్సిడర్ చేయట్లేదు అన్నటువంటిది ఇచ్చింది. సో ఇక్కడ మణికంఠ డిఫైన్ చేసుకునేది మాత్రం చాలా అంటే చాలా సూపర్గా సూపర్గా అనిపించింది. ఆ ప్రోమోలో మనకు ఒకలాగా ప్రూవ్ అయింది. బట్ ఇక్కడ మనము చూసుకో ఎపిసోడ్ చూసినట్లయితే కనుక ఇందులో టూ హండ్రెడ్ పర్సెంట్ మణికంఠదే కరెక్ట్గా మనకైతే మన కళ్ళకు కట్టినట్టు కనపడుతూ ఉంది. సో ఇక్కడ డిఫైనింగ్ చేసుకునే దాంట్లో అరుపులే కేకలే. మనోడు డిఫైన్ చేస్తూ ఉంటే యాస్మి మాత్రం నేను సంచాలకుడుగా ఉన్నాను, నాదే ఫైనల్ డెసిషన్, మీది కానే కాదు అన్నటువంటిది వేసేసి ఫైనల్గా కిరాక్ సీత ఉన్నటువంటి దాన్ని మాత్రము విన్నర్గా అయితే అనౌన్స్ చేసింది. సో ఇక్కడ బిగ్ ట్విస్ట్ ఏంటంటే విన్నర్గా చేసినప్పుడు బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఏంటంటే కనుక వాళ్ళిద్దరికీ ఇంకా ఫుడ్ రానే రాదు, ఈ వీక్ మొత్తము తినకుండానే ఉండాలి అన్నటువంటిది ఫస్ట్ కండిషన్ ఇచ్చినారు. దానికి కిరాక్ సీత బోర్ మన ఏడుస్తూ ఉంది. బిగ్ బాస్నే ఫైటింగ్ చేసిన లెవెల్లో మాట్లాడుతుంది. బిగ్ బాస్ ప్లీజ్, అందరం ఇక్కడికి వచ్చింది ఫుడ్ కోసమే కదా, ఈ ఫుడ్ మేము వాళ్ళకి ఇస్తాము అన్నటువంటిది మాట్లాడింది. ఆల్రెడీ అనౌన్స్మెంట్ అయిపోయింది. బట్ ఇక్కడ అభయ్ చాలా ఇంటెలిజెంట్గా చేశాడు. మనమైతే ఫుడ్ వాళ్ళకి ఇవ్వకూడదు, మనమైతే ఫుడ్డు వాళ్ళకు ఇవ్వకూడదు, కానీ మనం ఏదైతే వండుకొని తిని కొంచెం ఎక్కువ చేసి పక్కన పెడదాం, వాళ్ళు వచ్చి తినొచ్చు అన్నటువంటిది. ఇక్కడ కిరాక్ సీత కరెక్టే, మనం వాళ్ళకి ఇద్దాము అంటుంటే మళ్ళీ అభయ్ వాదిస్తాడు, మనము వాళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళు వచ్చి తినొచ్చు కదా అన్నటువంటిది అభయ్ చేసినటువంటిది ఇది. అండ్ ఇక్కడనే పప్పులో కాలేసినటువంటి యాస్మి నేను పౌల్ గేమ్ ఆడినాను అన్నటువంటిది చెప్పకుంటే బాగుండేది.
డైరెక్ట్‌గా చెప్పేసింది. నేను పౌల్ గేమ్ ఆడినాను అన్నట్టు క్లియర్ కట్‌గా వీళ్ళు ఆరు మంది ఉన్నారు. వాళ్ళు ఇద్దరే ఉన్నారు కదా! అక్కడ నేను టై చేయొచ్చు. టై చేయకుండా నేను వీళ్ళని గెలిపించినాను అన్నటువంటిది వేసేసింది. సో దాంట్లో మొత్తం కథ అడ్డం తిరిగింది అమ్మాయికి. అందులో మళ్ళీ ఏడుస్తూ ఉంది. అంత దారుణంగా గట్టి గట్టిగా ఏడ్చుకుంటూ నేను తప్పు చేసినాను, సారీ మణికంఠ అని మళ్ళీ మణికంఠ దగ్గరికి పోయి మాట్లాడడం. మణికంఠ ఇంకా ఛాన్స్ దొరికితే సుభాషితాలు వర్లిస్తూ ఉంటాడు, ఆనిముత్యాలన్నీ బయటకు వదులుతూ ఉంటాడు. సూపర్ అంటే సూపరు అక్కడ అక్కడి వరకు అన్నట్టు. సో సో అది తరువాత ఇక్కడ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా సానియా మాత్రము, సోనియా మాత్రము ఈసారి సీజన్లో అందరికీ అడ్డంగా దొరికిపోతుంది. బ్యాక్ పిచ్చింగ్ చేసేది ఎవరయ్యా అంటే కనుక సోనియానే అని క్లియర్ కట్గా అర్థమైపోతూ ఉంది. అఖిల్ దగ్గరికి పోయి వేరే వాళ్ళ దగ్గర వేరే వాళ్ళు నెగిటివ్ ఉన్నారని అఖిల్కి చెప్తూ ఉంది. అభయ్ దగ్గరికి పోయి వాని గురించి అంటే <clears throat> Nikhil గురించి డిఫరెంట్గా చెప్తుంది. ఇంకా వేరే వాళ్ళ దగ్గరికి పోయి నిఖిల్ గురించి చాలా డిఫరెంట్గా చెప్తుంది. సో ఈ దెబ్బకి మొత్తం అంటే ఆమె స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని అనుకున్నామే కానీ దానికి మొత్తం ఆపోజిట్లో చేసుకుంటూ పోతుంది. చూడ్డానికి చక్కగా ఉంది, మంచిగా బ్రెయిన్ వాడుతుంది అనుకున్నాము కానీ మొత్తము ఆ నెగిటివ్ అన్నటువంటిది కరెక్ట్ సమాధానం చెప్పేది సోనియాకి ఎవరయ్యా అంటే కనుక విష్ణుప్రియనే. అక్కడ ఉన్నటువంటి వేరే వాళ్ళ వల్ల ఎవరి వల్ల కానే కాదు. ఎందుకంటే విష్ణుప్రియ యోగా, మెడిటేషను, ఒక ముందు చూపు వెనుక చూపు అన్నీ ఉంటాయి. బట్ విష్ణుప్రియకి కొంచెము ఏదో ఆ షోలలో చేయడం కావచ్చు, ఆమె ఇండస్ట్రీలోకి వచ్చిన విధానం కావచ్చు, ఆ ఫన్ క్రియేట్ చేయడంలో ఉంటుంది. సో అది అది పక్కన పెడితే ఇక్కడ ప్రేరణ మాత్రము తిక్క తిక్క ఆలోచనలు, చిలిపి ఆలోచనలు, ఇంటెలిజెంట్ ఆలోచనల వల్ల బుక్ అయిపోతూ ఉంటుంది అన్నటువంటిది. సో మన దగ్గర యాక్చువల్లీ ప్రేరణ దాంట్లోనే చాలా ఉన్నాయి. అండ్ కిరాక్ సీత వాళ్ళ దాంట్లో నుంచి దొంగిలించాలి అన్నటువంటి ఆలోచన తీసుకొచ్చిందే ప్రేరణ. ముందు ప్రేరణ స్టార్ట్ చేసి ఆ టీం మొత్తము ఎత్తుకొని వచ్చినారు. తర్వాత కిరాక్ సీత వాళ్ళు కూడా వాళ్ళు కూడా కొన్ని ఏదో రకంగా ఎత్తుకొని వచ్చినారు. ఇది కట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి అంటే అది పోయినాయి అన్నటువంటి విషయం తెలిస్తే అక్కడ నవీబ్కి చాలా బాధేసింది. మావన్నీ ఎత్తుకుపోయినారని చెప్పేసి నిఖిల్ దగ్గరికి వస్తారు. Nikhil and Manikanta already plan. ఇక్కడ మణికంఠ ఇంటెలిజెన్స్ అన్నది మనం చూడాలి. అంటే దారుణంగా రాంగ్ వేలో మన నిఖిల్ను ఎడ్యుకేట్.